మీ పాపాలన్నీ బయట పెడతాం. 10 ఏళ్ల విధ్వంసం, ఆర్థిక నేరాలను సభలో చర్చకు పెడతాం. కేటీఆర్ పై cm revanthreddy ఫైర్. గతమే మాట్లాడాలనుకుంటే మీ చరిత్ర ఎక్స్రే తీసి వివరిస్తాం. మేనేజ్మెంట్ కోటాలో కేటీఆర్ సీఎం అవుదాం అనుకున్నాడు. ప్రజల నుంచి వచ్చిన వ్యక్తి సీఎం అయ్యేసరికి కుళ్ళుకుంటున్నారు. డ్రగ్స్ దందాలు ఎంతటి వారైనా బొక్కలో వేస్తాం. గవర్నర్ చదివింది మా మేనిఫెస్టోనే. గ్యారంటీలన్నీ అమలు చేస్తాం. 7 గ్యారంటీగా ప్రజలకు స్వేచ్ఛ ఇస్తున్నాం. ధర్నా చౌక్లో కేటీఆర్ ఆమరణ దీక్ష చేసుకోవచ్చు అంటూ కూడా వ్యాఖ్య అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పిన ముచ్చట్లు ఇవన్నీ. ఇవన్నీ రేవంత్ రెడ్డి చెప్పిన ముచ్చట్లు, రేవంత్ రెడ్డి గారు చెప్పిన ముచ్చట్లు విన్నారు కదా. మేడిగడ్డ అన్నారంపై సిట్టింగ్ జడ్జితో విచారణ ఇవన్నీ చెప్పిన, ఎమ్మెల్యేలను కొని సర్కారు కూలుస్తారా అంటూ కూడా చెప్పిన ముచ్చట్లు కనబడ్డాయి. సో ఆర్థిక నేరాలు 10 ఏళ్ల విధ్వంసానికి సంబంధించి చర్చకు పెట్టుడు కాదు, వాస్తవాలను ఎంక్వైరీ చేసి నా దగ్గర నాకు తెలిసిన న్యాయస్థానం అనేది ఒకటి ఉన్నది, దాని ముందు ఏరి ఇంకోటి ప్రజా కోర్టు ఒకటి ఉన్నది, దాంతోపాటు మీడియా అనేది ఒకటి ఉన్నది. మా అందరికీ డాక్యుమెంట్ మీరు పీడిఎఫ్ పంపిర్రి, నేను మొత్తం ఇక్కడ ఉండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను తెలంగాణ ప్రజలు. లేదా మీరే ఒక ప్రోగ్రామ్ పెట్ట, మీరే ఒక ప్రెస్ మీట్ పెట్టన్నా చెప్పు. ఇక మీరు నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు లంగా అంటే నువ్వు లొంగ, నువ్వు దొంగరా అంటే నువ్వు పెద్ద దొంగరా అన్నట్టు ఈ దొంగ దొంగ భుజాలు తడుపుకున్న ముచ్చట్లు అద్దు. 2014కు ముందుగా అదే జరిగింది, ఇప్పుడు 2023లో జరగడానికి నేనైతే ఇష్టపడతలేను. తెలంగాణ ప్రజలు మీరేమన్నా అనుకోరు, ఎందుకంటే 2014లో మీకు తెలుసు అతిపెద్ద స్కామ్ గా ఇందిరమ్మ ఇల్లుల గురించి తీసుకొస్తా అంటే ఒక్కొక్క లాగులు తడిసినాయి. ఇప్పుడు మరి ఎవరు లాగులు అయితే తడతలు. సహజంగా అదేంది అంటే అప్పుల కుప్పగా రాష్ట్రంగా ఉంది. ఇప్పుడు దేని గురించి ఏ డొల్లతనం తీసినా ఇంకోటి ఏంటంటే ప్రభుత్వానికి సరి అయిన బలం ఏంటంటే 64 స్థానాలు. వీళ్ళు ఏదైనా చేయడానికి సాహసోపేస్తారు అనేది నాకైతే ఒక నమ్మకం అనిపిస్తుంది. మరి తెలంగాణలో రాజకీయాలను చూస్తే అట్లా అనిపిస్తుంది. ఇగో మొగోడు చెప్పిండు చూడుర్రి, ఏ ఎంక్వైరీకైనా మేము రెడీ, అధికారం వారి చేతిలో ఉన్నది, ఏ విచారణ కమిటీ వేసినా అభ్యంతరం లేదు. కేటీఆర్ రాష్ట్రాన్ని అప్పులలో ముంచామంటూ మాట్లాడడం సరికాదు, మేము సృష్టించిన ఆస్తుల గురించి ఎందుకు మాట్లాడట్లే? విద్యుత్ రంగంలో 1.37 లక్షల కోట్ల ఆస్తులను సృష్టించినాం. ఆర్బీఐ రిపోర్ట్ ప్రకారం అప్పులలో రాష్ట్రానిది 24వ స్థానం. తెలంగాణతో పోలిస్తే అమెరికా, బ్రిటన్ దేశాల అప్పులు ఎక్కువ. ఎన్సీఆర్బీ రిపోర్ట్ ప్రకారం రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు 0 అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మేము 65, మీరు 54. అసెంబ్లీలో అధికార పక్షంపై కేటీఆర్ కామెంట్స్. తప్పుపట్టిన అధికార విపక్ష సభ్యులు బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం ఒకటేనని కేటీఆర్ కామెంట్స్ చెప్తున్నాయి. పొన్నం మేం ఏ పార్టీ పక్షం కాదు, జనపక్షమే, బీజేపీ ఎమ్మెల్యే ఎలేటి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. సో మొత్తానికి ఏ ఎంక్వైరీ చేసినా సిద్ధమేరా మగోడా, మీరు ఏమేస్తారో ఏరి శుద్ధము అంటున్నారు కేటీఆర్. మరి ఇక ఈ ఇద్దరు మొగోళ్ళు కలిసి మరి ఏ పార్టీ ఎవరి మీద ఎంక్వైరీ చేస్తారు, ఏ పార్టీ తెలంగాణ ప్రజల మీద చూపెడతారు అనేది కూడా మనం చూద్దాం. ఎందుకంటే వాస్తవాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మనపై ఉన్నది కాబట్టి వాస్తవ కోణం ఏంది అనేది కూడా ఒకసారి చూడాల్సిన పరిస్థితి ఉంది. సో దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూస్తాం.